హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. So ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపటి రోజు నుంచి రెండు రోజుల పాటు సెప్టెంబర్ నెల పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుందండి. అయితే తాజాగా ఈ యొక్క సెప్టెంబర్ నెల పెన్షన్ల పంపిణీలో చాలా అంటే చాలా మార్పులు అనేటువంటివి అయితే తీసుకొచ్చింది ప్రభుత్వము. అంటే రీసెంట్గా ఈ యొక్క డిజేబిలిటీ పెన్షన్స్ అండ్ మెడికల్ పెన్షన్లకు సంబంధించి పెన్షన్లను రద్దు చేస్తూ అదేవిధంగా రీఅసెస్మెంట్ కోసము నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఈ యొక్క నోటీసులు జారీ చేయడంతో పెన్షన్ లబ్ధిదారులందరూ కూడా గందరగోళంగా అయితే ఉన్నారనమాట. అంటే ఎవరెవరికి పెన్షన్స్ ఇస్తారు, ఎవరెవరికి పెన్షన్స్ ఇవ్వరు, ఎవరెవరికి రద్దు చేశారు, ఎవరెవరికి ఎంతెంత పెన్షన్స్ ఇస్తారు, ఈ విధమైనటువంటి గందరగోళంగా అయితే ఉన్నారండి. నేను మీకు ఈ వీడియోలో ఒక క్లారిటీ అయితే ఇస్తాను. సో మనకు రేపటి రోజు నుంచి పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. కమెంట్ పెట్టే దగ్గర పక్కనే హైప్ అనే బటన్ ఒకటి ఉంటుంది. హైప్ బటన్ మీద క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయితే అవ్వండి. మీకు యూజ్ అయ్యే కంటెంట్ టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కూడా అప్డేట్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి నన్ను అయితే సపోర్ట్ చేసేయండి. రెగ్యులర్గా పెన్షన్లకు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మీకోసం మన ఛానల్ నుంచి అయితే తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే, సో మన ఏపీ రాష్ట్రంలో ఈ సెప్టెంబర్ నెల పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే రోజు రోజుకి కొత్త మార్పులు అనేటువంటివి అయితే తీసుకొస్తూ ఉందండి ప్రభుత్వము. ప్రతి ఒక్క రోజు ఏదో ఒక చేంజ్ అనేటువంటిది అయితే చేస్తూ ఉందన్నమాట. ఎప్పటి నుంచి ఈ యొక్క డిజేబిలిటీ పెన్షన్లకు నోటీసులు ఎప్పుడైతే జారీ చేస్తూ వచ్చారో రీఅసెస్మెంట్ కోసము, అప్పటి నుంచి కొన్ని కొత్త కొత్త మార్పులు అనేటువంటివి అయితే తీసుకువస్తూ ఉందన్నమాట. అయితే రేపు ఒకటో తారీఖున ఈ పెన్షన్స్ అనేటువంటిది ఎవరెవరికి పంపిణీ జరుగుతుంది, ఎవరెవరికి జరగదు, ఎవరెవరికి హోల్డ్లో పెడతారు, ఓకేనా, ఎవరెవరికి రెండు నెలల పెన్షన్స్ అనేటువంటిది అయితే ఇస్తారు, ఈ విధమైనటువంటి వాటన్నింటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ గురించి అయితే నేను మీకు చెప్తాను ఈ వీడియోలో, ఓకేనా. సో ఇక తొలితగా వచ్చేసి మనకు రాష్ట్రంలో ఈ డిజేబిలిటీ పెన్షన్లకు సంబంధించి నోటీసులు ఎవరైతే తీసుకొని ఉండి, సో అందులో ఎవరైతే ఈ విడో పెన్షన్కి అర్హులై ఉంటారో, ఆ విడో పెన్షన్కి అర్హులై ఉండి వాళ్ళకి నలభై శాతం కంటే తక్కువ ఉన్న కారణం చేత ఇన్ కేస్ పెన్షన్ అయ్యేటువంటిది రద్దయినట్లు వాళ్ళు కనుక నోటీస్ తీసుకో ఉన్నట్లయితే అటువంటి వాళ్ళందరికీ పెన్షన్ అయ్యేటువంటిది అయితే వస్తుందండి. కన్ఫామ్గా నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారనమాట. సో ప్రభుత్వం దీన్ని అయితే అప్డేట్ చేసింది కాబట్టి మీకు పెన్షన్ అనేటువంటిది అయితే ఇవ్వటం జరుగుతుంది. ఓకే, ఈ వికలాంగ పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్లు అండ్ మెడికల్ పెన్షన్స్కు సంబంధించి చూసుకుంటే ఎవరెవరికి ఇస్తారు, ఎవరెవరికి ఇవ్వరు, ఆ వివరాల గురించి అయితే చూద్దాము. సో మనకు పదిహేను వేల రూపాయల పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే రీఅసెస్మెంట్కి వెళ్ళి వాళ్ళకి రీఅసెస్మెంట్ కంప్లీట్ అయ్యాక కొత్త సదరం సర్టిఫికేట్ వచ్చి ఉంటుంది చూడండి. కొత్త సదరం సర్టిఫికేట్లో ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ వికలాంగతనం వాళ్ళందరికీ పదిహేను వేల రూపాయలు అనేటువంటిది రేపు పంపిణీ అనేది జరుగుతుంది. ఇక నుంచి ప్రతి నెల పదిహేను వేల రూపాయలే పంపిణీ చేస్తారనమాట. సో ఎవరైతే ఈ డిజేబిలిటీ అంటే మెడికల్ పెన్షన్స్ పదిహేను వేల రూపాయలు తీసుకుంటున్నటువంటి వాళ్ళు రీఅసెస్మెంట్కి వెళ్ళి కొత్త సదరం సర్టిఫికేట్ వచ్చి ఉంటుందో, సో ఆ కొత్త సదరం సర్టిఫికేట్లో ఎనభై ఐదు శాతం కంటే తక్కువ ఉంటే ఇన్ కేస్ వాళ్ళకి ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. సో అది కూడా నలభై శాతం కంటే ఎక్కువైతే ఉండాలన్నమాట, ఆ మధ్యలో అయితే ఉండి ఉండాలి. సో అప్పుడైతే ఆరు వేల రూపాయల పెన్షన్ అనేటువంటిది అయితే వస్తుంది. ఓకేనా? సో ఇక్కడ వరకు క్లియర్ అని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే సేమ్ మనకు వాళ్ళు రీఅసెస్మెంట్కి వెళ్ళి దాని తర్వాత వాళ్ళకు కొత్త సర్టిఫికేట్ సదరం సర్టిఫికేట్ వచ్చినట్లయితే ఆ కొత్త సదరం సర్టిఫికేట్లో నలభై శాతం కంటే పైబడి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి యథావిధిగా నాలుగు వే సారీ ఆరు వేల రూపాయలు అనేటువంటిది కంటిన్యూ చేస్తారు. రేపట రేపు మీకు ఆరు వేల రూపాయలు అయితే పంపిణీ చేస్తారు. ఇక ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయలు పంపిణీ చేస్తారు. లేదు మీకు కొత్త సదరం సర్టిఫికేట్లో నలభై శాతం కంటే తక్కువ ఉండి సో మీకు అరవై ఏళ్ళు పైబడి ఉన్నట్లయితే మీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారండి తప్పకుండా. సో ఆరు వేలు కాకుండా నాలుగు వేలు అయితే ఇస్తారు. సో అసలు మీరు వృద్ధాప్య పెన్షన్ కూడా అర్హులు కారు, అసలు మీకు నలభై శాతం కూడా ఈ కొత్త సదరం సర్టిఫికేట్లో లేదు అనుకుంటే మీకు పెన్షన్ అనేటువంటిది ఖచ్చితంగా రద్దు చేస్తారు. ఓకేనా? సేమ్ మనకు ఈ మెడికల్ పెన్షన్ కూడా ఎనభై ఐదు శాతం కంటే తక్కువ ఉండి నలభై శాతం కంటే ఎక్కువ ఉన్నట్లయితే, ఆ మధ్యలో ఉన్నట్లయితే ఆరు వేలు ఇస్తారు. నలభై శాతం కంటే తక్కువ ఉంటే అసలు వాళ్ళకు కూడా పెన్షన్ అనేటువంటి రద్దు చేస్తారనమాట, పదిహేను వేల రూపాయలు తీసుకునేటువంటి వాళ్ళకి సంబంధించి. ఓకేనా? సో ఈ విధంగా పెన్షన్స్ అనేటువంటి వాటిని మార్పు చేయడం అయితే జరిగిందనమాట. అయితే చాలామంది ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి నోటీసులు అనేటువంటిది అయితే రాలేదన్నమాట రీఅసెస్మెంట్కి వెళ్ళడానికి. సో పెన్షన్స్కి సంబంధించి నోటీసులు రానటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే, సో మీకు పాత సదరం సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ పాత సదరం సర్టిఫికేట్లో ఉన్నటువంటి పర్సంటేజ్ ప్రకారం బేస్ చేసుకొని మీకు పెన్షన్స్ అయితే ఇస్తారండి. సో ఎప్పుడైతే మీరు పెన్షన్ నోటీసులు తీసుకుంటారో అప్పుడు వాళ్ళు అలర్ట్ చేసినటువంటి హాస్పిటల్కి వెళ్ళి ఆ టైంకి ఆ డేట్కి మీరు వెరిఫికేషన్ అయితే చేసుకోవాలి. దాని తర్వాత మీకు కొత్త సదరం సర్టిఫికేట్ అనేటువంటిది వస్తుంది. అప్పుడు దాని మీద బేస్ చేసుకొని మీకు పెన్షన్ ఉంచాలా లేదా అని డిసైడ్ చేస్తారనమాట. ఓకేనా? సో దాని తర్వాత వచ్చేసి అప్పీల్ పెట్టుకున్నటువంటి వారికి పెన్షన్స్ అనేటువంటిది ఇస్తారా? సో మనకు గవర్నమెంట్ ఏం చెప్పిందంటే అప్పీల్ పెట్టుకున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా కూడా పెన్షన్ అనేటువంటిది ఇవ్వండి రేపు సెప్టెంబర్ నెల పెన్షన్లకు సంబంధించి అని అయితే చెప్పుంది. కాబట్టి మీరు ఇన్ కేస్ అప్పీల్ కనుక పెట్టుకున్నట్లయితే, అంటే మాకు మాకు పెన్షన్ అనేటువంటిది వస్తుంది, ఓకేనా, మేము అర్హులమే అని మీకు ఎవరికైనా నమ్మకం ఉండి అప్పీల్ పెట్టుకో ఉన్నట్లయితే మీకు మాత్రం రేపటి రేపు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్స్ అయితే ఇస్తారు. సో మీరు అప్పీల్ పెట్టుకున్నాక మరలా మీకు రీఅసెస్మెంట్ కోసం నోటీస్ ఇస్తారు, బట్ బట్ కొంచెం టైం అయితే పడుతుంది. ఆ ఇచ్చినటువంటి నోటీస్ ప్రకారం మళ్ళీ మీరు రీఅసెస్మెంట్కి అయితే వెళ్ళాలి. అప్పుడు మళ్ళీ మీకు కొత్త సదరం సర్టిఫికేట్ అనేటువంటిది అయితే వస్తుంది, ఎవరైతే నోటీసులు సంబంధించి అప్పీల్స్ పెట్టుకుంటారో వాళ్ళకి మాత్రమే. ఓకేనా? సో అయితే మీరు రీఅసెస్మెంట్కి వెళ్ళారు, వెళ్ళినా ఇంతవరకు సదరం సర్టిఫికేట్ అనేటువంటిది రాలేదు మీకు, కొత్త సదరం సర్టిఫికేట్ కొంతమందికి ఉండొచ్చు మేబీ ఇలా. సో అటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, రేపు పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అంటే, సో మీకు కూడా పెన్షన్ అనేటువంటిది అయితే ఇస్తారు తప్పకుండా. అది కూడా మీకు పాత సదరం సర్టిఫికేట్ ఉంటుంది కదా, దాని మీద బేస్ చేసుకుని అయితే పెన్షన్ అనేటువంటిది రేపు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా చాలామందికి ఈ మూడు డౌట్స్ అనేటువంటివి అయితే ఉండొచ్చండి. ఎందుకంటే పెన్షన్స్కి సంబంధించి నోటీసులు కొంతమందికి అందుండవు, అదేవిధంగా కొంతమంది అప్పీల్ పెట్టుకో ఉంటారు, కొంతమందికి సదరం సర్టిఫికేట్స్ అనేటువంటివి ఇంకా అందుండవు. కాబట్టి వీటి మీద చాలా డౌట్స్ అనేటువంటివి అయితే ఉంటాయి. కాబట్టి నేను క్లియర్గా అయితే వీటి మీద అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి రేపు సెప్టెంబర్ నెల పెన్షన్ల పంపిణీలో డిసెంబర్ నెలలో నోటీసులు అందుకొని అప్పీల్ చేసుకునేటువంటి పెన్షన్ లబ్ధిదారుల పేర్లు కూడా పేమెంట్కి రావడం అయితే జరిగింది. కాబట్టి వీళ్ళకి కూడా పెన్షన్ అనేటువంటిది పంపిణీ అయితే ఖచ్చితంగా చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇన్ కేస్ మీ యొక్క పేర్లు అనేటువంటిది సచివాలయం అధికారుల యొక్క లాగిన్లోకి రాకపోయినట్లయితే, అంటే వెరిఫికేషన్స్ కొంచెం డిలే అయినట్లయితే, బట్ మీకు అమౌంట్ అనేటువంటిది అయితే వచ్చేసిందంటే అమౌంట్ కూడా ఇచ్చేసే అవకాశాలు అయితే ఉండొచ్చు. చూద్దాం రేపటి రోజున ఏ విధంగా అయితే పంపిణీ చేస్తారు. ఓకేనా? సో మీరు కనుక పెన్షన్ అనేటువంటి తీసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఎంతెంత పెన్షన్స్ తీసుకున్నారనే విషయం గురించి కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. రేపటి రేపు ఉదయం నుంచి అయితే పెన్షన్స్ పంపిణీ జరుగుతుంది కాబట్టి. ఓకేనా? సో ఇందులో ఏమన్నా మీకు డౌట్స్ ఉన్నట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అయితే అడగండి. ఇక వృద్ధాప్య పెన్షన్ యాజ్ యూజువల్గా నాలుగు వేల రూపాయలు ఇప్పటి వరకు ఎవరైతే తీసుకుంటున్నారో ప్రతి నెల వాళ్ళకి నాలుగు వేల రూపాయలు అయితే పంపిణీ జరుగుతుంది. ఇందులో ఏం చేంజెస్ జరగలేదు. కేవలం మనకు ఈ డిజేబిలిటీ పెన్షన్స్, మెడికల్ పెన్షన్స్లో మాత్రమే చేంజెస్ అయితే జరిగాయి అనమాట. అందుకోసమే దీని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను క్లియర్గా మీకు. ఓకేనా? సో కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలోఅప్ చేస్తున్నాను. Thanks for watching this one.